స్పెయిన్లో ఆల్ పార్టీ మీటింగ్ అనేది ఒకటి జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల రాజకీయ ప్రతినిధులు అక్కడ హాజరయ్యి వాళ్ళ వాళ్ళ దేశాల్లోని స్థితిగతులు, వాళ్ళ వాళ్ళ దేశ పరిస్థితులు చర్చించుకునేది ఒక వేదిక. మన దేశం తరపున ఒక ఆరుగురు ఎంపీలు వెళ్ళారు. వాళ్ళలో కనిమొళి గారు ఒకరు. ఆ కనిమొళి గారిని స్థానికంగా ఉండే స్పెయిన్ రిపోర్టర్ స్పెయిన్ రిపోర్టర్ ఒకటి అడుగుతాడు, భారతదేశం యొక్క జాతీయ భాష ఏంటిది అనేది ఆ క్వశ్చన్ ఉద్దేశం. దానికి కనిమొళి గారు అసలు గుక్క తిప్పుకోకుండా వెంటనే మా దేశంలో, భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం చూపించడమే మా జాతీయ భాష అని చెప్తారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ స్పెయిన్ రిపోర్టర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి ఎంపీలు మిగిలిన అయితే ఎవరైతే ఉన్నారో, రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో వివిధ దేశాల నుంచి వాళ్ళందరూ చప్పట్లతోటి ఆడిటోరియం అనేది మోత మోగిపోయింది. దీన్ని చూశాక నా పవన్ కళ్యాణ్ గారు గుర్తొచ్చారు. రీసెంట్ సినారియోలో ఇంతమంది చదువుకున్న వాళ్ళు, ఇంతమంది ఎక్కువగా ఆలోచించి తమ తమ బాగు కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, చిన్నప్పటి నుంచి మనం చదువుకున్న పుస్తకాలు ఏదైతే ప్రతి ఒక్కరు all Indians and my my brothers and sisters, ఇక్కడ స్వేచ్ఛ భారతం, మన దేశ రాజ్యాంగం గురించి, మన అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ అని చెప్పి వివిధంగా మనం పొ పొగుడుకుంటూ ఉంటుంటే, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ నాయకుడు ఈ మధ్యకాలంలో వచ్చేవాళ్ళు వాళ్ళు రెచ్చగొట్టే ప్రసంగాలు వింటే ఇటువంటి రాజకీయ నాయకుడి ద్వారా మన దేశ సార్వభౌమాధికారాన్ని మనమే దెబ్బతీసుకుంటున్నాం అనిపిస్తుంది. నిజం. మహారాష్ట్ర వెళ్ళి హైదరాబాద్ పాత బస్తీలు పది నిమిషాలు మా టైం ఇస్తే మేము వాళ్ళని ఉంచగలమా అంటాడు. హిందీని తీసుకొచ్చి బలవంతంగా ఇంపోజ్ చేయాలంటాడు. హిందీని తీసుకొచ్చి ఇక ఇక్కడ స్వేచ్ఛ ఎక్కడ ఉంది, లేకపోతే కులం ఎక్కడ ఉంది, మతం ఎక్కడ ఉంది? మనమేమో భారతదేశాన్ని గొప్పగా మనం కీర్తించుకుంటూ ఉంటాం, India is my country, all Indians and my brothers and sisters ఐదు అని చెప్పి. కానీ ఇటువంటి మాటల గుండా ఎంతమంది వాళ్ళ దేశం పైన ప్రేమ అనేది తగ్గుతూ ఉంటుంది, భయం అనేది ఆందోళన కలుగుతూ ఉంటుంది. ఇదేంటి ఇటువంటి రాజకీయ నాయకులు ఉంటే మా దేశాన్ని ఇట్లా చేస్తున్నారని బాధపడరా? మా దేశాన్ని ఇట్లా చేస్తున్నారని బాధపడరా? ఎందుకు ఇటువంటి మాటలు? మరి చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో అంతా ఒకటే, అంతా ఒకటే, అందరం ఒకటే, మనందరిది ఒకటే, మనందరిది ఒకటే బ్లేడ్, మనందరం ఇండియా అని ఎందుకు చెప్పుకుంటున్నాం? ఒకసారి కనిమొళి గారి వీడియో చూసి దయచేసి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏదైతే మీ మతాన్ని మీరు గొప్పగా చూపించుకోండి, మనం అందరం హిందువులు, మనం గొప్పగా ఉందాం అట్లని చెప్పి పక్కన వాళ్ళని పూర్తి స్థాయిలో కించపరిచేలాగా, పక్కన వాళ్ళని మన మతాన్ని మన మతాన్ని వాళ్ళ మతం మీద రెచ్చగొట్టే ప్రసంగాలు, కుల కుల రాజకీయాలు, మత ప్రస్తావనలు, స్వేచ్ఛగా బతకనిచ్చే విషయాలు ఇవన్నీ మానుకోండి. ఇవన్నీ మానుకోండి. తమిళనాడులో హిందీని అపోజ్ చేస్తే ఏం మీరు హిందీలో సినిమాలు విడుదల చేసుకుని డబ్బులు సంపాదించుకో, కానీ వీళ్ళు వాళ్ళ హిందీ భాష మీకు వద్దా అంటారా? ఎంత పెద్ద మాట అది, ఎంత పెద్ద మాట. ఎవడి హక్కు వాడు కోల్పోయేటట్టు మాట్లాడతారు మీరు. ఆఖరికి మీరు ఫార్మేషన్ డే రోజు కూడా ఏ మాటలు మీ జనసేన పెట్టింది. ఎంతసేపు మీ రాజకీయ ప్రయోజనాలు, ఎంతసేపు మీ రాజకీయ ఆలోచనలు, ఎంతసేపు ఇదే విధానాలు. ఒకసారి చూడండి కనిమొళి గారు ఏం మాట్లాడారు.
And that is the message. I wanted to know about the national language. I think the national language of India is unity in diversity.
భిన్నత్వంలో ఏకత్వం చూపించడమే మన దేశానికి ఒక నేషనల్ లాంగ్వేజ్.
And that
క్లియర్గా చెప్పిందామా. ఆ తమిళనాడుకి వెళ్ళి మళ్ళీ అక్కడ ఇంకో రకమైన రాజకీయాలు. నిజంగా ఎవరు ఇష్టం వచ్చిన వాడు వాళ్ళు బతకాలి అనే ఆలోచన కంటే కూడా మీ పోటీ రాజకీయ నాయకులు దేశంలోనే వివిధ వ్యక్తుల్ని ప్రభావితం చేసే వ్యక్తులు మీలాంటి వాళ్ళు ఉన్నా కూడా హానికరమే. సంకుచితమైన మనసు మంచి పద్ధతి కాదు, అది ఎప్పుడైనా కానీ, అది ఎప్పుడైనా కానీ. ఒక్కసారి చూడండి, వివిధ రాజకీయ నాయకులు వివిధ ప్లాట్ఫామ్లో అతిపెద్ద ప్లాట్ఫామ్కి వెళ్ళి మన దేశ గొప్పతనాన్ని అక్కడ పొగుడుతుంటే ఇక్కడ మీరు ఇలా చేస్తుంటే ఎంత బాధ కలుగుతుంది, ఎంత బాధ కలుగుతుంది. కుల ప్రస్తావనలు, మత ప్రస్తావనలు, ఇదేనా రాజకీయం అంటే?